अङ्गं हरेः पुलकभूषणमाश्रयन्ति भृङ्गाङ्गनेव मुकुलाभरणं तमालम् अङ्गीकृताखिल।
జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. శ్రీ గురుభ్యో నమః. యూట్యూబ్ ప్రేక్షక మహాశయులందరికీ కూడా దీపావళి పండుగ శుభాకాంక్షలు. అదేవిధంగా నాకు వేద విద్యను, జ్యోతిష్య విద్యను ప్రసాదించినటువంటి మత్ పితృదేవులు, గురుదేవులైనటువంటి బ్రహ్మశ్రీ పండిత ముత్తోజు లక్ష్మీనారాయణాచార్యులు గారి పాదపదం నమస్కారం చేస్తూ దీపావళి పండుగ వైభవాన్ని గురించి తెలియజేయడం జరుగుతూ ఉంది. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. మహాలక్ష్మై చ విద్మహే విష్ణుపత్రై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం శ్రీమాత్రే నమః. దీపావళి అనగా దీపముల యొక్క వరుస అని అర్థము. అదేవిధంగా చెడుపై మంచి విజయం సాధించినటువంటి రోజు దీపావళి అని పిలుస్తూ ఉంటాం. అదేవిధంగా చీకటిపై వెలుతురు విజయం సాధించడానికి గుర్తుగా, చెడుపై మంచి విజయం సాధించడానికి గుర్తుగా మనం దీపావళిని పండుగను ఆచరిస్తూ ఉన్నాం. సాధారణంగా ప్రతి అమావాస్య చిమ్మ చీకట్లు ఉంటుంది. కానీ ఈ యొక్క దీపావళి అమావాస్య రోజున దీపకాంతులతో వెలుగులు విరజిమ్ముతూ ఉంటుంది. మరి అంతటి పవిత్రమైనటువంటి దీపలక్ష్మి పండుగ దీపావళి పండుగ. మరి ఈ దీపావళి పండుగ నాడు దీపతోరణాలతో విరబూస్తూ ఉంటుంది. ముఖ్యంగా శ్రీకృష్ణుడు సత్యభామ సమేతుడై లోకకంటకుడైనటువంటి నరకాసురుడు అనేటువంటి రాక్షసుణ్ణి వధించినటువంటి రోజు. మరి నరక చతుర్దశి అని పిలుస్తూ ఉంటాం గనక ఈ నరక చతుర్దశి నాడు నరకాసుర వధ జరిగింది. తెల్లవారి దీపావళి పండుగను ప్రజలంతా, దేవతలంతా, మానవులంతా కూడా మహావైభవంగా, సంబరంగా మరి దీపావళి పండుగను జరుపుకున్నారు. మరి ఆ యొక్క దీపాలతో తోరణాలు వెలిగించి సంబరంగా ఈ యొక్క రాక్షస సంహారం జరిగింది కనుక సంబరంగా దీపావళి వేడుకలను చేసుకున్నటువంటి రోజును మనం దీపావళి పండుగ ఆ రోజు నుంచి వేదకాలం నుంచి పూర్వకాలం వేదకాలం నుంచి కూడా ఈ రోజు వరకు కూడా మరి ఏదైతే చెడుపై మంచి విజయం సాధించిందో, చీకటిపై వెలుతురు విజయం సాధించిందో దానికి గుర్తుగా మనం ఈ రోజు వరకు కూడా మహావైభవంగా మనం ఘనంగా దీపావళి వేడుకలను మనం జరుపుకుంటూ ఉన్నాం. మరి చాలా విశిష్టమైనటువంటి పవిత్రమైనటువంటి పండుగ మనకు అన్ని పర్వదినాలలో గొప్పైనటువంటి విశేషమైనటువంటి చాలా ప్రాధాన్యతలు సాధించినటువంటి పండుగ ఏదైనా ఉంది అంటే అది దీపావళి పండుగ. మరి అలాంటి మరి దీపావళి పండుగ ఇంకా కూడా పురాణ ఇతిహాసాల్లోకి వెళ్తే ముఖ్యంగా శ్రీకృష్ణుడు సత్యభామ సమేతుడై నరకాసురుని వధించినాడు కనుక దీపావళి పండుగ చేస్తూ ఉన్నాం. ఇంకా కూడా మనం పురాణాలను మనం పరిశీలించినట్లయితే రావణాసురుడు వధ జరిగిన తర్వాత శ్రీరాముడు అయోధ్యలో పట్టాభిషిక్తుడైనటువంటి సందర్భంలో కూడా ప్రజలందరూ, దేవతలందరూ, మానవులందరూ, యావత్ ప్రజలందరూ కూడా దీపావళి పండుగ జరుపుకున్నారు. అదేవిధంగా మహాలక్ష్మీదేవి ఆ యొక్క పాల సముద్రం నుంచి అవతరించినటువంటి సందర్భంలో కూడా దీపావళి వేడుకలు జరుపుకున్నారు. అదేవిధంగా శ్రీ మహావిష్ణువు నరసింహావతారం ఎత్తి హిరణ్యకశిపుణ్ణి సంహరించినటువంటి సందర్భంలో కూడా మరి దేవతలు, మానవులు అందరూ కూడా ఆ రోజు నుంచే దీపావళి పండుగ జరుపుకున్నట్లుగా పురాణ ఇతిహాసాల ద్వారా మనకు తెలుస్తూ ఉంది. కనుక ఆయా సందర్భాలలో ఆయా మహావిష్ణువు అవతారంగా ఉండి ఆ యొక్క లోక కంటకులను సంహరించినటువంటి సందర్భంలో మరి దీపావళి పండుగ సంబరంగా జరుపుకొని ఈ రోజు వరకు కూడా మనం ఇంకా ఆ యొక్క దీపావళి పండుగను చాలా మహావైభవంగా మనం ఆచరిస్తూ ఉన్నాం. అదేవిధంగా అందువలన చెడుపై మంచి విజయం సాధించాలని మనం దీపావళి పండుగను సాంప్రదాయబద్ధంగా కూడా నిర్వహిస్తూ ఉన్నాం. ఈ దీపావళి పండుగ రోజున మనం ఎక్కువగా లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటాం. ఆశ్వీజ మాసం దేవీ నవరాత్రులతో ప్రారంభమవుతూ ఉంటుంది. అదేవిధంగా ఆశ్వీజం మాసం సమాప్తం కూడా అమ్మవారి యొక్క పూజతో అనగా లక్ష్మీ పూజతో కూడా ముగుస్తూ ఉంటుంది. అందువలన ఆశ్వీజ మాసం దేవీ మాసంగా మనం పిలుస్తూ ఉంటాం. కనుక ధనలక్ష్మి పూజకు ఈ యొక్క ఆశ్వయుజ మాసం దీపావళి అమావాస్య చాలా ప్రాధాన్యత సంతరించుకుంది. మరి దీపం ఆ యొక్క పరంజ్యోతి స్వరూపము, పరబ్రహ్మ స్వరూపము. అదేవిధంగా జ్యోతి అనేటువంటిది, వెలుగు అనేటువంటిది లక్ష్మీ స్వరూపమైనటువంటిది. దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి జనార్దన, దీపేన హరతే పాపం, దీపజ్యోతి నమోస్తుతే అని. కనుక దీపం లక్ష్మీ స్వరూపమైనటువంటిది. అలాంటి పరంజ్యోతి స్వరూపమైనటువంటి, లక్ష్మీ స్వరూపమైనటువంటి, పరబ్రహ్మ స్వరూపమైనటువంటి మన దీపాన్ని వెలిగించడము దీపావళి పండుగ యొక్క ప్రాశస్త్యం. కనుక ఆ యొక్క దీపలక్ష్మిని మనం నమస్కరించి యథాశక్తిగా మనం పూజిస్తూ ఉంటాం. ఆ రోజు మరి నువ్వుల నూనెతో దీపావళి నాడు నువ్వుల నూనెతో దీపాలు వెలిగిస్తూ ఉండాలి. ఎక్కువగా మట్టి దీపాలు వెలిగించడం శ్రేయస్కరం. నువ్వుల నూనె వాడడం కూడా శ్రేయస్కరం. అదేవిధంగా యథాశక్తిగా ధనలక్ష్మీ పూజను ఆచరిస్తూ ఉండాలి. మరి ఉన్నవారికి లేని వారికి సంపదలను ఇచ్చేటువంటి మహా తల్లి లక్ష్మీదేవి అమ్మవారు. మరి ఆ తల్లిని, ఆ అమ్మవారిని మనం దీపావళి అమావాస్య రోజున, దీపావళి పండుగ రోజున మనం దీపాలు వెలిగించి దీప తోరణాలు కట్టి యథాశక్తిగా ధనలక్ష్మి పూజ చేయడం వలన సకల శుభాలు కలుగుతూ ఉంటాయి. సంపదలు, అష్టైశ్వర్యాలు కూడా మనకు లభిస్తూ ఉంటాయి. మరి ఎంతటి పేదవాడైనా అపర కుబేరుని చేసేది లక్ష్మీదేవి మాత్రమే. కనుక ఆ యొక్క లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే ఈ దీపావళి నాడు తప్పకుండా యథాశక్తిగా మరి ధనలక్ష్మిని, ఆ లక్ష్మీదేవిని, అమ్మవారిని మనం పూజించి అనుగ్రహానికి పాత్రులు కావలసిందిగా మరి కోరడం జరుగుతూ ఉన్నది. మరి ఇందుకు ఒక ఉదాహరణ ఆదిశంకరాచార్యులు గారు మరి ఆ కాశీపట్నం నందు ఒక గృహమునకు వెళ్ళి భవతి భిక్షాందేహి అన్నారు. మరి ఆ ఇంట్లో ఉత్తమమైనటువంటి ఇల్లాలు చూసి తను ఉత్తమమైనటువంటి సద్గుణమైనటువంటి సద్గుణ సంపత్తి కలిగినటువంటి ఉత్తమ ఇల్లాలు అయినప్పటికీ కూడా కటిక పేదరాలు. అలాంటి అంతటా ఇల్లంతా వెతికినా కూడా పిరికటి బియ్యం కానీ ఇతరత్రా కానీ ఏమీ లేవు శంకరాచార్యుల వారికి ఇవ్వాలంటే. మరి జగద్గురు శంకరాచార్యులు మరి అదేవిధంగా నిశ్చేష్టే ఉన్నటువంటి తరుణంలో ఆ తల్లికి ఒక ఉసిరిగాయ, చెట్టుకు ఒక ఉసిరిగాయ కనబడ్డది. ఆ ఉసిరిగాయను తీసుకొచ్చి మరి జగద్గురు ఆదిశంకరాచార్యులు గారికి ఇచ్చి పాద నమస్కారం చేసింది. వెంటనే మరి జగద్గురు అయినటువంటి ఆదిశంకరాచార్యులు గారు ఆ యొక్క ఇంటిలో చాలా ఇబ్బందుల్లో ఉన్నారని గ్రహించి, కటిక దరిద్రంలో ఉన్నారని గ్రహించి వెంటనే అమ్మవారిని స్తోత్రం చేశారు, లక్ష్మీదేవిని. ఆ అమ్మవారి స్తోత్రమే కనకధార స్తోత్రమై మరి ఈరోజు విరాజిల్లింది. మరి వెంటనే అక్కడికక్కడే ఆ ఇంటి వద్దనే ఉండి మరి ఆ కనకధార స్తోత్రాన్ని అక్కడికక్కడే చదవంగానే, అక్కడికక్కడే పారాయణం చేయంగానే మరి అమ్మవారు ప్రత్యక్షమై ఆ ఇంట్లో సకల సంపదలను కురిపించింది. మరి అంతటి విశిష్టమైనటువంటిది కనకధార స్తోత్రము, కనకధార స్తవము. కనుక ఆదిశంకరాచార్యుల చేత రచించబడ్డటువంటి, చెప్పబడ్డటువంటి కనకధార స్తోత్రాన్ని కూడా మరి ఈ యొక్క ధనలక్ష్మి పూజలో కానీ దీపావళి పండుగ రోజు కానీ మనం పారాయణం చేయడం అనేటువంటిది చాలా విశేషమైనటువంటిది. మరి ఇంకా చెప్పాలంటే దీపావళి పండుగ కంటే పండుగ రోజున మరి ధనలక్ష్మీదేవి భూలోకానికి వచ్చి ప్రతి ఇల్లు ఇల్లు తిరుగుతూ ఉంటుంది. మరి అందుకే మనం ఇంటిని, ఇంటి పరిసరాలను మరి చాలా శుభ్రంగా ఉంచుకొని చక్కటి దీపాలను కూడా ఏర్పాటు చేసుకొని మరి మనం శుచిగా శుభ్రంగా ఉండి అమ్మవారిని ధ్యానం చేసినట్లయితే మనకు సకల శుభాలు కలుగుతూ ఉంటాయి. కనుక లక్ష్మీదేవి భూలోకానికి వచ్చి ఇల్లు ప్రతి ఇల్లు కూడా, ప్రతి కడప కూడా తిరుగుతూ ఉంటుంది. మరి ఆ తిరిగేటువంటి సమయంలో ఎవరింట్లో అయితే మంగళకరంగా ఉంటుందో, ఎవరిల్లు అయితే శుభ్రంగా ఉంటుందో ఆ ఇంట్లో ఆ అమ్మవారు లక్ష్మీ కళను ఇచ్చి సకల సంపదలు ఇచ్చి వెళ్ళిపోతుందట. మరి అంతటి విశిష్టమైనటువంటి పండుగ దీపావళి పండుగ. మరి ఆ దీపావళి పండుగ రోజున మరి ప్రతి ఇల్లు కూడా మంగళకరంగా ఉండాలి, ప్రతి ఇల్లు కూడా శుభ్రంగా ఉండాలి, ప్రతి ఇల్లు కూడా మరి దీపకాంతులతో, దీప తోరణాలతో మరి వెలుగులు విరజిమ్ముతూ ఉండాలి. ఆ లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చి స్థిరనివాసమై ఉంటుందని మరి శాస్త్రం చెబుతూ ఉన్నది. మరి అదేవిధంగా లక్ష్మీ కటాక్షం కలగాలంటే ప్రతి ఇల్లు కూడా మరి దేదీప్యమానంగా దీపకాంతులతో విరాజిల్లుతూ ఉండాలి. ముఖ్యంగా 5 ప్రదేశాలలో మనం దీపాలు వెలిగిస్తూ ఉండాలి. ముందుగా ప్రధాన ద్వారమునకు ఇరువైపులా కూడా దీపారాధన చేయాలి. తులసి కోట దగ్గర, తులసి చెట్టు దగ్గర, అదేవిధంగా ఈశాన్య భాగములో, అదేవిధంగా వంటగదిలో, ధనాగారం వద్ద, మన ఇంటి ప్రతి మూలలో కూడా మరి దీపారాధన చేయడం వలన లక్ష్మీదేవి శ్రీనివాసమై ఉంటుంది. ఇంకా ఆయా దేవతా వృక్షముల వద్ద, దేవాలయాల వద్ద, దేవతా వృక్షముల వద్ద, ఆశ్రమాలలో, మఠాలలో, పీఠాలలో, గోశాల యందు, అదేవిధంగా వేద పాఠశాలల యందు కూడా మరి దీపాలు వెలిగించడం వలన లోక కళ్యాణము జరుగుతుంది, సకల శుభాలు కూడా కలుగుతూ ఉంటాయి. మరి శ్రీ మహావిష్ణువును, తులసిని ఎవరైతే నిత్యం పూజిస్తూ ఉంటారో ఆ స్థలము లక్ష్మీదేవి స్థిర నివాసమే ఉంటుంది. మరి ఈ దీపావళి మరి చీకటిని పారద్రోలుతూ ఉంటుంది, వెలుతురును కూడా ప్రసాదిస్తూ ఉంటుంది. అందువలన మరి గృహస్థులంతా కూడా మరి దీపతోరణాలతో అలంకరించడము, దాన ధర్మాలు చేయడము వలన శ్రీ లక్ష్మీదేవి సకల భోగభాగ్యాలను మనకు ప్రసాదిస్తుంది. మరి అదేవిధంగా మరి ముఖ్యంగా ఈ యొక్క ధనలక్ష్మీ పూజను దీపావళి పండుగ నాడు మనం చేస్తూ ఉంటాం. ఈ దీపావళి పండుగ నాడు ధనలక్ష్మీ పూజ చేయడం అనేటువంటిది మరి చాలా విశేషమైనటువంటిది. ఈ పూజలో ముఖ్యంగా పుస్తకాలు, అదేవిధంగా నాణెములు, నూతన వస్త్రాభరణములు, అదేవిధంగా మంగళకరమైన వస్తువులు, పసుపు, కుంకుమ, అదేవిధంగా అమ్మవారి పటము, ప్రతిమ, ఇవన్నీ కూడా అక్కడ ధనలక్ష్మీ పూజ వద్ద ఉంచుకొని పూజించడం వలన మనకు అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతూ ఉంటుంది. ఇంకా ముఖ్యంగా ఈ దీపావళి యొక్క అమావాస్య రోజున శ్రీ కేదారేశ్వర వ్రతాన్ని కూడా మనం ఆచరిస్తాం. పార్వతీదేవి స్వయంగా మరి ఆచరించి ఆ పరమేశ్వరుణ్ణి అనుగ్రహాన్ని పొందింది. కనుక ప్రతి ఇల్లు కూడా మరి కేదారేశ్వర వ్రతాన్ని చేస్తూ ఉంటారు. కనుక మరి సకల సౌభాగ్యాలు పొందడానికి, అఖండ అష్టైశ్వర్యాలు పొందడానికి ఆ యొక్క స్వామివారి యొక్క అనుగ్రహము, అమ్మవారు అయినటువంటి ఆది దంపతుల యొక్క అనుగ్రహం పొందడానికి శ్రీ కేదారేశ్వర వ్రతం చాలా తోడ్పడుతూ ఉంటుంది. కావున మరి భగవద్బంధువులందరూ కూడా యథాశక్తిగా కేదారేశ్వర స్వామి వ్రతాన్ని కూడా ఆచరించినటువంటి వాళ్ళు నియమనిష్టల చేత మరి ఆ యొక్క వ్రతాన్ని ఆచరించినట్లయితే సకల భోగభాగ్యాలు, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు కలుగుతూ ఉంటాయి. కనుక ఈ దీపావళి పండుగ చాలా శుభప్రదమైనటువంటి పండుగ, అదేవిధంగా అష్ట ఐశ్వర్యమైనటువంటి పండుగ. ఆ పండుగను మనం అందరము కూడా ఆచరించి సకల శుభాలను పొందుదాం. అఖండ లక్ష్మీ ప్రసాదం కూడా లక్ష్మీ ప్రసాదం సిద్ధిస్తుంది. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.